కరీంనగర్ పట్టణంలోని ఎస్ఆర్ఆర్ కాలేజీ గ్రౌండ్లో కరీంనగర్ డిసిసి అధ్యక్షుడు మనకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గార్లతో కలిసి మార్నింగ్ వాక్లో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు. వాకర్స్ తో ముచ్చటించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, ఎమ్మేల్యేలు. పట్టణంలోని పలు సమస్యలు మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చిన వాకార్స్. మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజ్ వాకర్స్ ని కలిసి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నాం. నేను పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మధ్య వాకర్స్కి వేసిన ట్రాక్, తదుపరి ఓపెన్ జిమ్ తప్ప తరువాత జరిగింది ఏం లేదు. వారు వాళ్ల సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చారు. ఉమెన్ టాయిలెట్స్ లేవు, మళ్లీ ట్రాక్ వేయాల్సి ఉంది. దాంతో పాటు ఓపెన్ జిమ్ని ఇంకా చేయాల్సి ఉంది. వార్మప్కు కూడా ఒక ప్లాట్ఫారం కావాలని అడిగారు. వారివి న్యాయమైన డిమాండ్స్. ఉదయం పూట ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం వాకింగ్ చేస్తున్నారు. దేశంలో ప్రజాస్వామ్యం ఇబ్బందుల్లో ఉంది. అంబేద్కర్ జయంతి జరుపుకున్నాం. రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా అందరూ ఆలోచన చేయాలి. వాకర్స్కి కాంగ్రెస్ పార్టీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్న వారంతో సానుకూలమైన ఆలోచనతో వస్తారని ఆకాంక్షిస్తున్న రాహుల్ గాంధీ గారు నఫరత్ చోడో మొహబ్బత్ జోడో అని ప్రస్తుత పరిస్థితుల్లో దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అనేక రకాలుగా వ్యవహరిస్తున్నారు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటేనే మనకు మాట్లాడే హక్కు ఉంటుంది. దేశంలో ఉపాధి అవకాశాలు, నిరుద్యోగ సమస్య పెరుగుతున్న సందర్భంలో వాటన్నిటినీ అధిగమించడానికి ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉండాలి. నేను ఎన్ఎస్యుఐ అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుండి ఎస్ఆర్ఆర్ కాలేజీ మంచి చెడులు చూసుకుంటున్న ఇక్కడున్న వారికి వారు అడిగిన సౌకర్యాలు కల్పిస్తాం. దేశాన్ని కాపాడడానికి మీరు ఆలోచన చేయాలి. దేహంతో పాటు దేశాన్ని కాపాడాలి.
వేసినటువంటి ట్రాక్, దాని తదుపరి ఒక ఓపెన్ జిమ్ వచ్చింది తప్ప మిగతా జరిగింది ఏమీ లేదు. తప్పకుండా ఈరోజు వాళ్ళన్ని కొన్ని సమస్యలు దృష్టికి తీసుకొచ్చినారు. ఈవెన్ ఉమెన్ టాయిలెట్స్ కూడా లేవు. ట్రాక్ను మళ్ళీ చేయాల్సి ఉంది. దాంతో పాటుగా ఓపెన్ జిమ్ కూడా ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్తో తీసుకొచ్చేటువంటి ఆలోచన ఉంది. తర్వాత వార్మప్ కూడా ఒక ప్లాట్ఫామ్ కావాలని అడిగినారు. అవన్నీ కూడా న్యాయమైనటువంటి అనే మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళంతా ఉదయం పూటనే ఆరోగ్యాన్ని కాపాడుకోవడంతో ఏ విధంగానైతే వాళ్ళ యొక్క పొద్దున్నే ఉదయాన్నే లేచి శరీరాన్ని కాపాడుకునేటువంటి ప్రయత్నంలో వాకింగ్ చేస్తూ ఉన్నారు. ఈరోజు దేశంలో ప్రజాస్వామ్యం కూడా ఇబ్బందుల్లో ఉంది. మొన్ననే మనం అంబేద్కర్ గారి జయంతి జరుపుకున్నాం. ఈరోజు రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఆలోచన చేయాలనేటువంటి మాటని ఈ సందర్భంగా వాకర్స్ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన. తప్పకుండా వాళ్ళందరూ కూడా ఒక సానుకూలమైనటువంటి ఆలోచనతో వస్తారని ఆకాంక్షిస్తూ, ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో రాహుల్ గాంధీ గారు నఫరత్ చోడో మహబ్బత్ జోడో అని దేశంలో ఉన్నటువంటి పరిస్థితులలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి అనేక రకాలుగా శ్రమపడుతున్నటువంటి పరిస్థితుల్లో భారత ప్రతి పౌరుడి బాధ్యత ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటేనే మనకు మాట్లాడే హక్కు కావచ్చు, మనకు ఉండేటువంటి పరిస్థితి ఉండొచ్చు. తర్వాత దేశంలో ఉపాధి అవకాశాలు కావచ్చు, నిరుద్యోగ సమస్య పెరిగిపోతున్నటువంటి పరిస్థితుల్లో మరి మనం వాటన్నిటినీ అధిగమించాలంటే కూడా ఒక ప్రజాస్వామిక ప్రభుత్వం ఉండాలనేటువంటి ఆలోచనతోటి ఈ సందర్భంగా కరీంనగర్ పట్టణ ఎస్ఆర్ఆర్ డిగ్రీ కాలేజీ వాకర్స్ కోరుతున్నారు. ఈ కాలేజీ నేను ఎనభై ఏడులో అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి కాలేజీ యొక్క మంచి చెడు బాధ్యతను ఉండే పరిస్థితి ఉంది. తప్పకుండా ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా సౌకర్యాలు కలుగజేయడంతో పాటుగా నేను మీరు ఏదైతే శరీర వ్యాయామాన్ని కాపాడుకోవడానికి, మీరు శరీరాన్ని కాపాడడానికి అయితే వ్యాయామం చేస్తున్నారు, వాకింగ్ చేస్తున్నారు, ఈ దేశాన్ని కాపాడడానికి కూడా ఒకసారి మీ ఆలోచన విధానాన్ని ఆలోచించమని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.